వెల్కమ్ టు డీజెం ఎడ్యుకేషనల్ హబ్ రవాణా సౌకర్యాలు ఒకటి ప్రపంచంలో మొదటి రైలు మార్గం ఎక్కడ ప్రారంభించబడింది ఏ అమెరికా బి ఫ్రాన్స్ సి ఇంగ్లాండ్ డి జర్మనీ ఆన్సర్ ఇంగ్లాండ్ రెండు భారతదేశపు అతిపెద్ద రైల్వే జంక్షన్ ఏది ఏ ముంబయి బి కాన్పూర్ సి మధురా డి ముఘల్ సరాయి పిటి దీనదయాల్ ఉపాధ్యాయ జంక్షన్ ఆన్సర్ డి ముఘల్సరాయి మూడు భారతదేశంలో గోల్డెన్ క్వాడ్రి అనే రహదారి ప్రాజెక్టు ఏ నగరాలను కలుపుతుంది ఏ దిల్లీ ముంబయి చెన్నై కోల్కతా బి దిల్లీ హైదరాబాద్ చెన్నై బెంగళూరు సి ముంబయి పట్నా కోల్కతా డి ముంబయి నాగ్పూర్ భోపాల్ లక్నో ఆన్సర్ ఏ దిల్లీ ముంబయి చెన్నై కోల్కతా నాలుగు నౌకాశ్రయాల పరంగా భారతదేశపు ప్రధానమైన నౌకాశ్రయం ఏది ఏ విశాఖపట్నం బి ముంబయిన్ ఆన్సర్ బి ముంబయి భారతదేశంలో మొట్టమొదటి మెట్రో రైలు వ్యవస్థ ఎక్కడ ప్రారంభించబడింది ఏ ఢిల్లీ బి ముంబయి సి బెంగళూరు డి కోల్కతా ఆన్సర్ డి కోల్కతా ఆరు భారతదేశంలో హవా మార్గాల నిర్వహణ బాధ్యత ఎవరికి ఉంది ఏ ఇండియన్ ఎయిర్ లైన్స్ బి ఎయిర్ ఇండియా సి డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ డిజీసీఏ డి ఇండియన్ నేవీ ఆన్సర్ సి డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ డిజిసీఏ ఏడు ఎన్హెచ్ నలభై నాలుగు నేషనల్ హైవే నలభై నాలుగు భారతదేశంలో ఎక్కడి నుండి ఎక్కడికి కలుపుతుంది ఏ శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు బి ఢిల్లీ నుండి ముంబయి వరకు సి కోల్కతా నుండి చెన్నై వరకు డి అమృతసర్ నుండి బెంగళూరు వరకు ఆన్సర్ ఎ శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు ఎనిమిది భారతదేశపు మొట్టమొదటి జాతీయ రహదారి ఏది ఏఎన్హెచ్ ఒకటి బిఎన్హెచ్ రెండు సిఎన్హెచ్ నలభై నాలుగు డిఎన్హెచ్ ఎనిమిది ఆన్సర్ ఎన్హెచ్ ఒకటి తొమ్మిది భారతదేశంలో అత్యధిక విమానాల రాకపోకలున్న విమానాశ్రయం ఏది ఏ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ బి గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దిల్లీ సి కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెంగళూరు డి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ముంబయి ఆన్సర్ బి గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దిల్లీ పది భారతదేశంలో రోడ్ ట్రాన్స్పోర్ట్ ను నియంత్రించేది ఎవరు ఏ భారత ప్రభుత్వం బి రవాణా మంత్రిత్వ శాఖ సి రాష్ట్ర ప్రభుత్వాలు డి పైవన్నీ ఆన్సర్ డి పైవన్నీ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో